అక్టోబర్ 10వ తేదీన ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా మీనరాశి వారికి కాలం కలిసి వస్తుంది. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి వీరి గుమ్మం దగ్గర నిలబడి ఉంది. తలుపు తెరవండి. అక్టోబర్ 10వ తేదీన ఎంతో శక్తివంతమైన రోజున మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వీరి మీద ఏ విధంగా కలగబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో మీనరాశి వారికి ఏ విధంగా అనుకూలత అనేది కనిపిస్తుంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి మేము ఈ రంగాల్లో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం చాలా అవసరం. కొన్ని సంఘటనలు మీకు మనోవిచారాన్ని కూడా కలిగించవచ్చు. నవగ్రహ శ్లోకాలను చదివితే అన్ని విధాలుగా కూడా మీకు మేలు జరుగుతుందండి. ప్రారంభించిన పనులలో ఏకాగ్రతతో పనిచేయాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాల్లో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలను అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలండి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది అసలు పనికిరాదు. శివస్తుతి చేయడం మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభించబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశిని శరీరాశి అని, ద్విస్వభావ రాశి అని, జలతత్వ రాశి అని పిలుస్తూ ఉంటారు. రెండు చేపలు ఒకదానితో ఒకవైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించినటువంటి వారు చాలా అదృష్టవంతులండి. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగా సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీళ్ళకి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పవచ్చు. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవ మర్యాదలు పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగిన వారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా వీరు రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదండి. వీరు చూడడానికి చాలా ఆవేశపరులుగానే కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటి వ్యక్తి చేతిలో కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కూడా వీరు కలిగి ఉంటారు. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. అక్టోబర్ 10వ తేదీ తర్వాత నుండి కూడా మీనరాశి వారికి అదృష్టయోగం కలగబోతుంది. అక్టోబర్ 10వ తేదీన మీనరాశి వారి జీవితంలో ఆ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి వీరి ఇంటి గుమ్మం వద్ద నిలబడి ఉంటుంది. తప్పకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మీకు కలగాలని కోరుకుంటూ ఉన్నాను. అసలు మీనరాశి వారికి ఈ సమయం అంటే అక్టోబర్ నెలలో ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి.
మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీకు ఉద్యోగం అనేది మారడానికి నెల చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలపైన ఒక కన్నేసి ఉంచండి. ఈ అక్టోబరు నెల మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు వ్యక్తిగత, వృత్తి జీవితాల మధ్య సమతుల్యత అనేది పాటించాలండి. కెరియర్ ఎదుగుదల, భావోద్వేగ అవగాహన, ఆర్థిక స్థిరత్వం పైన దృష్టి పెట్టండి. అవకాశాలు, సవాళ్లను సులభంగా అధిగమించడానికి మీ యొక్క ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. అంతేకాదు మీనరాశి వారు ఈ అక్టోబర్ నెల భావోద్వేగభరితంగా ప్రేమ జీవితం అనేది ఉంటుంది. మీరు ఒంటరిగా ఉన్నా లేదా సంబంధంలో ఉన్నా కూడా మీరు మీ యొక్క భావోద్వేగాలతో బాగా కనెక్ట్ అవుతారు. ఒంటరి వ్యక్తులు తమను అర్థం చేసుకునే వ్యక్తుల పట్ల ఆకర్షితులవుతారు. జంటలు బహిరంగంగా నిజాయితీగా కమ్యూనికేట్ చేయడానికి ఈ నెలలో ఇష్టపడతారు. ఇది మీ యొక్క సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. మీ యొక్క భావాలు, కోరికల గురించి మాట్లాడండి, ఎందుకంటే ఇది మిమ్మల్ని మీ యొక్క భాగస్వామికి మరింత దగ్గర చేస్తుంది. మీనరాశి వారి కెరియర్ పరంగా ఈ నెల అనుకూలత అనేది ఉంటుంది. మీ కెరియర్ను కొత్త శిఖరాలకు తీసుకువెళ్ళే అవకాశాలపైన ఒక కన్నేసి ఉంచండి. నెట్వర్కింగ్ మీ విజయంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. మీ యొక్క ఆలోచనలను పంచుకోవడానికి సంకోచించకండి, ఎందుకంటే అది మీకు చాలా ప్రభావవంతమైనది, వ్యక్తుల దృష్టిని ఆకర్షిస్తుంది. మీరు ఉద్యోగాలు మారడం లేదా కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలనే ఆలోచనలో ఉన్నట్లయితే కనుక ఈ మాసం శుభప్రదంగా ఉంటుందండి. మీ యొక్క అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు దృష్టి సారించాలి. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా కూడా ఈ నెల మీకు స్థిరత్వం పైన శ్రద్ధ వహించండి. మీ బడ్జెట్లో అవసరమైన మార్పులు తీసుకోండి. డబ్బు సంపాదించే అవకాశాలు మీ ముందుకు రావచ్చు, కానీ జాగ్రత్తగా ప్లాన్ చేయడం మేలు. ఈ రాశి వారికి ఈ మాసంలో ఆరోగ్యానికి ప్రాధాన్యత అనేది ఇవ్వాలి. మీ యొక్క శారీరక, భావోద్వేగ ఆరోగ్యం రెండింటిపైన శ్రద్ధ వహించండి. ప్రతిరోజు వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మీ యొక్క శక్తి స్థాయిలను నిర్వహిస్తుంది. మెడిటేషన్ లేదా యోగా సహాయంతో ఒత్తిడి నుండి ఉపశమనం పొందవచ్చు. మీ శరీరం ఇచ్చే సంకేతాలపైన శ్రద్ధ వహించండి. అలసటను విస్మరించవద్దు. అవసరమైతే హెల్త్ చెకప్ చేయించుకోవడానికి మీరు సంకోచించవద్దు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.